వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏపీలో రాష్ట్ర ఉద్యోగులకు వైసీపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ ఏంటనేది తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం పీఆర్సీ పెండింగ్ బకాయిలు అలాగే ఐఆర్కి సంబంధించి తాజాగా 3 గంటలకైతే ఈరోజు సమావేశంలో చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా తర్వాత తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఇదిలా ఉండగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఏపీ సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పారు. వైద్య ఆరోగ్య శాఖలో అర్హులైన కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వైద్య ఆరోగ్య శాఖలో 2014 ఏప్రిల్ 1 నాటికి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగులుగా పనిచేస్తూ అర్హులైన 2,1406 మందిని క్రమబద్ధీకరిస్తూ వైద్య శాఖ 2,146 మందిని క్రమబద్ధీకరిస్తూ వైద్య శాఖ స్పెషల్ సిఎస్ కృష్ణబాబు జీవో అయితే జారీ చేశారో చూశారు కదండి. ఇప్పుడు తాజాగా సిఎస్ కృష్ణబాబు అయితే ఈ యొక్క ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే పాదయాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ క్రమబద్ధీకరణ పట్ల కాంట్రాక్ట్ ఉద్యోగులు హర్షం అయితే వ్యక్తం చేశారు. మొత్తాన్ని ఏది ఏమైనా సరే ఉద్యోగులందరికీ కూడా ఇది ఒక మంచి వార్త అని చెప్పుకోవాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మరి అదేవిధంగా సమావేశం తర్వాత ఎటువంటి కీలక నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుందనే వివరాల కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.